ఇలా లైట్ ఎలా తీస్తారండి? కొంచెం వెనక్కుండండి, కొంచెం వెనక్కుండండి, కొంచెం వెనక్కి తీయండి గురుగారు, కొంచెం వెనక్కి తీయండి ఫోను.
వెనకాల పడుకోండి. మీరా ఒరే దాన్ని తిరగే, ఒరే సీను తిరగేదాన్ని.
ఎవనా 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 ఇవ్వకుండా నీళ్ళు డౌన్ చేయమనండి, నీళ్ళు డౌన్ చేయమని, నీళ్ళు డౌన్ చేయమనండి.
ఒరే కొంచెం అది కూర్చోండి, కూర్చోండి, కొంచెం అది కూర్చోండి.
మనం వెనక్కి వెళ్ళిపోవాలి ఇప్పుడు.
ఈరోజు సేవా తత్పరులు, దానశీలురు శ్రీ ద్వారంపూడి నారాయణ రెడ్డి గారికి ఇక్కడ వీరబ్రహ్మేంద్ర స్వామి ఆలయ కమిటీ, తూర్పుపేట యువత ఈ అందరి ఆధ్వర్యంలో జరుగుతున్న సన్మాన సభకి అధ్యక్షత వహించిన శ్రీను గారికి, కార్యక్రమంలో సన్మాన గ్రహీతగా పాల్గొన్న ఈ ద్వారంపూడి నారాయణ రెడ్డి గారికి, వేదిక పైన ఉన్న గ్రామ పెద్దలకు, వేదిక ముందున్న గ్రామ ప్రజానీకానికి అందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు. చాలా సంతోషం. మరి సేవాగుణం అనేది ఏ కొద్ది మందికి మాత్రమే ఉంటుంది. వ్యాపారం చేసినా, వ్యవసాయం చేసినా, మరే ఇతర వృత్తులు చేసినా అనేక మంది ధనం సంపాదించడం జరుగుతుంది. కానీ ఆ సంపాదించిన ధనంలో కొంత మాత్రమైనా సమాజానికి మేలు చేకూరేలాగా, ప్రయోజనం చేకూరేలాగా ఖర్చు చెయ్యాలి అనే ఆలోచన అతి కొద్ది మందికి మాత్రమే ఉంటుంది. అందున జన్మభూమి పైన మమకారంతో ఈ పొలమూరు గ్రామంలో చేపట్టే అనేక కార్యక్రమాలకి ఇతోధికమైన సహాయం చేస్తూ 10 మందికి మేలు చేకూరాలనే ఒక దృఢ సంకల్పంతో నారాయణ రెడ్డి గారు ముందుకు వెళ్ళడం జరుగుతూ ఉంది. తను వ్యాపారం చేసే ప్రాంతం ఉండి ప్రాంతంలో జరుగుతున్న కార్యక్రమాలకి వారు సహకారం అందించడం జరుగుతూ ఉంది. అదేవిధంగా వారి పుట్టిన ఊరిపైన మమకారంతో.